శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహ కొండపై వేంచేసియున్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శుక్రవారం నాడు లక్ష్మీ జయంతి సందర్భంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి ఆదిలక్ష్మి అమ్మవారికి పంచామృత అభిషేకం, శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన, మంగళహారతి, పూర్ణాహుతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ, కళ్యాణోత్సవం కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో అత్యంత వైభవంగా ప్రధాన అర్చకులు భాస్కరాచార్యులు వైదిక పర్యవేక్షణలోని కార్యనిర్వహణాధికారి వేమూరి గోపి ఆధ్వర్యంలో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య అత్యంత వైభవంగా జరిగాయి. ఉభయకర్తలుగా డాక్టర్ అనిల్ కుమార్ జోషి, డాక్టర్ ప్రతిభా జోషి, సాగిరాజు వెంకటరాజు, సునీత దంపతులు వారి కుమారుడు శశాంక్ దత్తులు వ్యవహరించగా పౌర్ణమి తిథి సందర్భంగా గరుడ సేవ గిరి ప్రదక్షిణ మహోత్సవం వైభవంగా జరిగింది. ఉభయకర్తలుగా పి ఆనంద్ కుమార్ వ్యవహరించగా కళ్యాణ ఉత్సవంలో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే సతీమణి శ్రీమతి సుజిత, మాజీ మేయర్ భానుశ్రీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని అర్చక సిబ్బంది, దేవస్థాన సిబ్బంది, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణ్య నమః. ఈరోజు పాల్గొన మాసం ఉత్తరా నక్షత్రం, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఆదిలక్ష్మి అమ్మవారు ఉద్భవించిన రోజు. ఈ నేపథ్యంలో ఈరోజు ఇంకా విశేషం ఏంటంటే పౌర్ణమి రావడం విశేషం. పౌర్ణమి రోజున దీన్ని దృష్టిలో ఉంచుకొని నరసింహకొండ వేదగిరి క్షేత్రంపై వెలిసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ఆదిలక్ష్మి సమేతంగా ఉన్నారు స్వామివారు. ఆదిలక్ష్మి అమ్మవారికి ఈరోజు విశేష పంచామృత అభిషేకాలు, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి వారికి విశేష పంచ పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరిగింది మా అర్చక స్వాములు వేద మంత్రాలతో. ఈ నేపథ్యంలో అమ్మవారికి లక్ష కుంకుమార్చన నిర్వహించడం, అదేవిధంగా ఒక ఆవృత్తి హోమం రూపంలో ద్రవ్యం రూపంలో సమర్పిస్తూ హోమం ద్వారా ఒక ఆవృత్తి నిర్వహించడం చాలా వైదికంగా శాస్త్రయుక్తంగా మా అర్చక స్వాములు బృందం అంతా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఈరోజు సాయంత్రం ఐదున్నర గంటల నుంచి స్వామివారికి ఆదిలక్ష్మి అమ్మవారికి కూడాను కళ్యాణం జరగబోతోంది. దీన్ని దక్షిణాదిన పంగునుత్తర కళ్యాణం అంటారు. చాలా విశేషమైనటువంటి మాసంలో అమ్మవారికి జరిగేటటువంటి విశేష కార్యక్రమం ఇది. ఇదే విధంగా కళ్యాణోత్సవం గిరి ప్రదక్షిణగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఇంకా పౌర్ణమి విశేషం కాబట్టి పౌర్ణమి సందర్భంగా కూడా ఈరోజు ఇంకొక మరొక మారు ఈరోజు గిరి ప్రదక్షిణ చిన్న గరుడ వాహనంపై స్వామివారు వేయించేస్తున్నారు. చాలా విశేషమైనటువంటి దినంగా ఈరోజు భావించవచ్చు. భక్తులందరూ కూడా ఎంతో ఆహ్లాదకరంగా భక్తి శ్రద్ధలతో అంతా పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అందరికి కూడాను శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి వారు ఆదిలక్ష్మి సమేతంగా అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను, మనశ్శాంతిని ప్రసాదించాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాం.
లక్ష్మీ నరసింహాయ నమః. నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం నరసింహకొండపై వెలసి ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు ఈరోజు పాల్గొన శుద్ధ పౌర్ణమి ఉత్తరా నక్షత్ర లక్ష్మీ జయంతి సందర్భంగా స్వా సన్నిధిలో వేంచేస్తున్న ఆదిలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన విశేషంగా జరపబడింది. ఈ సందర్భంగా ఉదయము అమ్మవారికి స్వామివారికి ఇద్దరికి పంచామృత అభిషేకం జరిగింది. తదనంతరం అమ్మవారిని విశేష పుష్పాలంకరణలతో అలంకరించి అమ్మవారికి ఇరవై మంది ఋత్విక్కులచే ఐదు ఆవృత్తులుగా లక్ష కుంకుమార్చన లక్ష్మీ సహస్రనామాలతో జరపడం జరిగింది. తదనంతరం స్వామి సన్నిధిలో అమ్మవారు లక్ష కుంకుమార్చన సందర్భంగా ఒక సహస్రనామము హోమం కూడా జరగడం జరిగింది. తదుపరి అమ్మవారికి మంత్రపుష్పము తీర్థప్రసాద వినియోగం జరిగింది. పూర్ణాహుతి కార్యక్రమం ఈరోజు జరిగింది. సాయంత్రము లక్ష్మీ అమ్మవారు ఏదైతే ఆదిలక్ష్మి అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి ఉభయనాంచారితో వేంచేస్తున్న స్వామివారికి ఇద్దరికి కూడా లక్ష్మీ కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారి పౌర్ణమి సందర్భంగా గరుడు వాహనంపై నా గిరి ప్రదక్షిణోత్సవం జరుగుతుంది. ఇది క్షీరసాగర మదనంలో అమ్మవారు ఈ ఉత్తరా నక్షత్రం రోజు ఉద్భవించిందని చెప్పని లక్ష్మీ జయంతిగా లోకమంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ఈ లక్ష్మీ జయంతి రోజు అమ్మవారిని విశేషంగా అభిషేకం చేయడం కానీ అర్చన చేయడం కానీ చేస్తే మనకు అదే విద్య ఆయురారోగ్యాలు లక్ష్మీ కటాక్షము సిద్ధిస్తుందని చెప్పనేసి మనకు పురాణాలలో తెలుపుతున్నది. అమ్మవారిని ఈ లక్ష్మీ జయంతి రోజు కొలిచి పూజలు చేసి మంచి మహాలక్ష్మి అనుగ్రహంతో స అష్టైశ్వర్య ashtaiswaryalu తో తొలతూగాలని అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాం. ఇదే విధంగా మనకు తమిళ నెలలో పంగుని నెల అంటారు. పంగుని నెలలో ఉత్తరా నక్షత్రం వాళ్ళు తమిళ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఆ ఉత్తరా నక్షత్రం పంగుని ఉత్తరం అని చెప్పని వాళ్ళు తమిళనాడులో వాళ్ళంతా కూడా చేస్తుంటారు. ఆ సందర్భంగా కూడా మా దేవాలయంలో కొద్దిగా నెల్లూరు దగ్గర కాబట్టి మా ఆచారాలు కూడా పాటిస్తుంటాం కాబట్టి ఉత్తరా నక్షత్రము పంగుని నెలలో వచ్చే ఉత్తరా నక్షత్రం రోజు కూడా ఇదే విధంగా స్వామికి అమ్మవారికి కళ్యాణం జరుపుతాము. విశేషంగా మన తెలుగు నెలల ప్రకారం ఈ చాంద్రమానం ప్రకారం వచ్చే ఈ లక్ష్మీ జయంతికి కూడా మేము ఈ మారు అమ్మవారికి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. భక్తాదులందరూ కూడా ఈ లక్ష్మీ జయంతి రోజు స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఇంకొక విషయము, పదహారవ తేదీ ఆదివారము రంగనాథ స్వామి వారి తలపగిరి రంగనాథ స్వామి వారి రథోత్సవానికి ఎదుర్కోలు ఉత్సవం మా దేవాలయం స్వామి ఇక్కడి నుంచి వేంచేసి నరసింహస్వామి ఎదుర్కోలు ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు సంతపేటలోని మునుముడి బస్టాండ్ వద్ద లక్ష్మీ నరసింహస్వామికి రంగనాథ స్వామి రథోత్సవానికి ఎదుర్కోలు ఉత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. భక్తాదులందరూ కూడా వేదగిరీశ్వరుని తలపగిరీశ్వరుని ఆ నెల్లూరులో వేంచేసి ఆ సమయంలో దర్శించుకొని తరించవలసిందిగా కోరుచున్నాము. మూలాపేటలో సాయంత్రము వేణుగోపాలస్వామి కోనేరులో వేణుగోపాలస్వామికి నరసింహస్వామికి తెప్పోత్సవం కూడా అత్యంత వైభవంగా జరపబడుతుంది. భక్తాదులు ఈ విషయాన్నంతా గమనించి వేదగిరీశ్వరుని తలపల తలప రంగనాథ స్వామిని మూలాపేటలో వేంచేసిన వేణుగోపాలస్వామిని ఉత్సవాల్లో దర్శించి తరించవలసిందిగా కోరుచున్నాము.